టాలీవుడ్లో నెంబర్ వన్ ప్లేస్కు పోటీ పడ్డ star heroine Samantha personal and professional ఇష్యూస్తో నటన నుంచి బ్రేక్ తీసుకున్న శామ్ రీఎంట్రీలో స్లో అండ్ స్టడీగా చేస్తుంది. చివరగా ఖుషీతో ఆడియన్స్ ముందుకొచ్చిన ఈ బ్యూటీ తర్వాత చేయబోయే తెలుగు విషయంలో సస్పెన్స్ మెయింటైన్ చేస్తున్నారు. మా ఇంటి బంగారం పేరుతో సొంత బ్యానర్లో ఓ ప్రాజెక్ట్ను అనౌన్స్ చేసిన సమంత ఆ ప్రాజెక్ట్ స్టేటస్ ఏంటన్నది ఇంతవరకు రివీల్ చేయలేదు. ఈ గ్యాప్లో నార్త్లో ఓటీటీ ప్రాజెక్టులు చేస్తున్నా మళ్లీ తెలుగు తెర మీద ఎప్పుడు కనిపిస్తారన్న విషయంలో క్లారిటీ ఇవ్వటం లేదు. గ్లామర్ క్వీన్గా టాలీవుడ్ను రూల్ చేసిన పూజా హెగ్డే కూడా ఇప్పుడు తెలుగుకు దూరంగానే ఉంటున్నారు. దాదాపు స్టార్ హీరోలందరితోనూ నటించిన ఈ బ్యూటీ వరుస ఫెయిల్యూర్స్తో డీలా పడిపోయారు. ఆ టైంలో బాలీవుడ్, కోలీవుడ్ నుంచి మంచి ఆఫర్స్ రావటంతో అక్కడే అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. తెలుగు తెర మీద మోడ్రన్ మహానటిగా తన మార్కు చూపించిన keerthy suresh కూడా ఇప్పుడు టాలీవుడ్కు దూరంగానే ఉంటున్నారు. తమిళ్లో వరుసగా లేడీ ఓరియంటెడ్లు చేస్తున్న ఈ బ్యూటీ భోళాశంకర్ రిలీజ్ తర్వాత ఒక్క తెలుగుకి కూడా కమిట్ అవ్వలేదు. ఉప్పెనతో సెన్సేషనల్ ఎంట్రీ ఇచ్చిన krithi shetty కిట్టీలో ఒక్క తెలుగు కూడా కనిపించడం లేదు. డెబ్యూ తర్వాత పెద్దగా సక్సెస్లు లేకపోవడంతో టాలీవుడ్ ప్రొడ్యూసర్స్ ఈ భామను లైట్ తీసుకున్నారు. దీంతో తమిళ, మలయాళ భాషల్లో బిజీ అయ్యారు బేబమ్మ.